పేరు బ్రదర్?
నా పేరు శివ అండి.
ఎక్కడ బ్రదర్ మీది?
రాయలసీమ.
రాయలసీమ. అదే. ఎందుకు వచ్చారు ఇక్కడికి? ఎందుకు వచ్చారు ఈ ప్రాంతానికి?
సార్, ఈ ప్రాంతానికి రావడానికి ఉన్నటువంటి కారణం ఏదన్నా ఉందంటే అది ఒక ఉపాధ్యాయ వృత్తి అనేటువంటి చేపట్టడానికి సార్.
డిఎస్సి.
ఎందుకంటే ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క జియోలాజికల్ ఇండెక్స్ అనేటువంటిది ఉంటుందన్నమాట.
ఓకే.
సరేనా? ఇక్కడ మనము ఇప్పుడు కాకినాడ అని అనుకోండి ఎస్ఐ ఉద్యోగాలు కానీ, ఆర్సీ రెడ్డి అనుకోండి ఒక అంటే గ్రూప్స్ కానీ, ఇక్కడ అవనిగడ్డ అనుకోండి ఉపాధ్యాయ వృత్తికి అనేటువంటి దానికి ఒక ఏరియా సార్.
అదే.
అందుకని చెప్పేసి ఇక్కడికి మేము రావడం అనేటువంటి జరిగింది
అదే. అంటే ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇక్కడికి?
సార్. దాదాపుగా 4.5 సంవత్సరాలు, అంటే గవర్నమెంట్ ఫామ్ అయినప్పటి నుండి సార్. ఫామ్ కాకముందు కూడా వచ్చాము. అప్పుడున్నటువంటి ప్రభుత్వం అనేటువంటిది 7,900 పోస్టులు మాత్రమే ఇచ్చింది. ఆ 7,900 పోస్టులు అనేటువంటిది అవి కూడా ఈ రెసిడెన్షియల్ స్కూల్సు, టీజీటీ, పీజీటీ, అసిస్టెంట్లు, అలాగే ఎస్జిటీలు, పండిట్లు, పీఈటీలు అన్నీ కలిపి మాకు 7,900 పోస్టులు ఇచ్చింది సార్.
ఓకే.
ఆ పోస్టుల్లో మాకు ఈ కుదరలేదు సార్. అంటే ఉద్యోగ సాధనకు అనేటువంటిది ఆ పోస్టులు సరిపోలేదు. అందుకోసం అని చెప్పి ఏం చేశారంటే ఈ యొక్క ఎలక్షన్ స్టంట్ అనేటువంటి దాంట్లో ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే మాట ఇచ్చారో ఆ మాట కట్టుబడి ఉంటాడని చెప్పేసి అని ఆ వెంటనే 2019 జూలై నుండి ఇక్కడ ఉన్నాం సార్. మేము దగ్గర 4 సంవత్సరాల 8 నెలల నుండి ఇక్కడ ఉన్నాం సార్.
అదే. అంటే ఎటువంటి హామీలు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి వచ్చాక?
సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారంటే ఆ ఎలక్షన్ స్టంట్లో మేము వచ్చిన వెంటనే ఉద్యోగాల భర్తీ అనేటువంటి చేస్తాము, అందరికి కూడా ఉపాధి కల్పిస్తాము, ముఖ్యంగా మీలాంటి ఉపాధ్యాయ నిరుద్యోగుల భర్తీ అనేటువంటి చేస్తాము, 23,000 ఖాళీలు ఉన్నాయి, ఈ పెద్ద మనిషి 8,000 మాత్రమే తీశాడు, కాబట్టి మేము అలా చేయము, మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో మోసం చేయము, మాట ఇచ్చిన తర్వాత ఆ మాట కట్టుబడి ఉంటాము అని చెప్పి మాకు మాట ఇవ్వడం జరిగింది సార్. అలా మాట ఇచ్చిన మాకేమైందంటే ఎడారిలో ఉన్నటువంటి వాళ్ళకి ఏదో ఒక మంచి చల్లని కుండలో నీళ్ళు ఇచ్చినంత ఆనందంగా అనిపించింది. ఎందుకంటే ఉన్నటువంటి నోటిఫికేషన్ అటువంటి తక్కువ పోస్టులతో ఆయన ఇచ్చారు కదా, ఈయన ఒక కొత్త ముఖ్యమంత్రి అయినటువంటి కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాకు భారీగా ఇస్తారని చెప్పి ఒక నమ్మకంతో మేము ముందుకెళ్ళాం సార్.
అదే. అంటే ఇక్కడ ఇచ్చిన హామీలు ఏమన్నా నెరవేర్చినట్టు తెలుస్తుందా?
సార్ ఇచ్చిన
గతంలో నిరుద్యోగ భృతి అనేది కూడా అమలు పరిచారు.
సార్
ఇప్పుడు అలాంటివి ఏమన్నా వస్తున్నాయా? మీరు ఎలా గడుస్తుంది ఇక్కడ మీకు కోచింగ్‌లో?
ఈ విషయం ఏంటంటే ఇచ్చినటువంటి హామీలు ఏమన్నా నెరవేరినాయి అంటే ఒక్క ఫ్రీగా డబ్బులు పంచే హామీలు మాత్రం నెరవేరినాయి సార్.
హ్మ్.
అంతేగాని ఒక నిరుద్యోగుల భర్తీ అనేటువంటిది ఏ శాఖలో జరగలేదు సార్. ఏ శాఖలో జరగలేదు. ఆయన యొక్క ఓటు బ్యాంక్ కోసం మాత్రమే సచివాలయం ఉద్యోగాలు అనేటువంటి వదిలాడు. అవి కూడా ఎందుకని చెప్పి వదిలారని రాష్ట్రం మొత్తంలో ఉన్నటువంటి నిరుద్యోగులు అందరికీ తెలుసు. ఆ నిరుద్యోగ అవి మాత్రం తీశాడు తప్ప ఇంక ఎటువంటి పోస్టులు అనేటువంటిది తీయలేదు.
అదే.
అంతకుముందు గవర్నమెంట్ ఉన్నటువంటి ఆ యొక్క నిరుద్యోగ భృతి ఇస్తున్నారు సార్. ఆ నిరుద్యోగ భృతి లేదు. ఇప్పుడు మేము నెలకి ఇక్కడ మాకు వచ్చేటువంటి 6,000 రూపాయల ఖర్చుకి 3 రోజులు పనికి వెళ్ళడము, 3 రోజులు చదువుకోవడము, లేదా ఒకరోజు పనికి వెళ్తే ఒకరోజు చదువుకోవడము, సగం డే కూలికి వెళ్తే సగం డే చదువుకోవడం, ఇలా చేస్తున్నాం సార్.
హ్మ్.
రకరకాల పనులకి వెళ్తున్నారు సార్. ఏ పనులు ఇప్పుడు తాపీ పనులకి వెళ్ళాలి, తాపీ పనులకి వెళ్తున్నారు. ట్యూషన్ చెప్పేదానికి ఒక అరగంట సేపు వెళ్ళే వాళ్ళు అరగంట సేపు వెళ్తున్నారు. సరేనా? ఇక్కడ ఈ అందుబాటులో ఉన్నటువంటి ఏ రకమైనటువంటి ఉపాధి అంటే డబ్బులు వచ్చేటువంటి పనులు ఏమైనా ఉన్నాయో ఆ పనులన్నిటికీ వెళ్తూ ఇక్కడ రెంట్లు కట్టుకుంటూ, ఆ మెస్లో ఫీజులు కట్టుకుంటూ, మెటీరియల్స్ కొనుక్కుంటూ ఇక్కడ జీవనం సాగిస్తున్నారు తప్ప ఈ గవర్నమెంట్ వల్ల మాకు నిరుద్యోగ భృతి రాలేదు, నిరుద్యోగులకు భర్తీ చేసే నోటిఫికేషన్ రాలేదు
అదే. అంటే ఇక్కడ చెప్తున్నారు కదా, మరి ముఖ్యంగా ఈరోజు ఎవరైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ వాళ్ళందరూ కూడా వయోపరిమితి పెంచడం 62 సంవత్సరాల దాకా ఎలా అనిపిస్తుంది అసలు?
సార్. విషయం ఏంటంటే ఆ రోజు మేము పడినటువంటి బాధ అనేటువంటిది వేరొకరు పడున్నారు సార్. ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా స్టేట్ వైడ్ ఉన్నవాళ్ళు. ఎందుకంటే 60 సంవత్సరాల వయసులో మేము ఇంకేం చెప్తాంరా బాబో అనేటువంటి ఉన్నటువంటి ఈ సందర్భంలో 60 సంవత్సరాలని ఒకే ఒక ఈ యొక్క గవర్నమెంట్ యొక్క స్వార్థం కోసం 62 సంవత్సరాలు చేశారు. ఆ రోజు మేము రోడ్డు మీదకి రాకపోవడానికి కారణాలు అనేటువంటి ఒక రెండు ఉంటాయి సార్. ఎన్నో ఉన్న రెండు ప్రధానమైన కారణాలు ఏంటంటే, రోడ్డు మీదకి వచ్చామా మనల్ని అరెస్ట్ చేస్తారు, మమ్మల్ని బెదిరిస్తారు, మా ఉన్నటువంటి ఆ యొక్క ఉద్యోగ సాధన అనేటువంటి లక్ష్యం అనేటువంటి నెరవేరదు అనేది ఒకటైతే, రెండో కారణం ఏంటంటే ఇచ్చినాడు కదా మాట, ఇకన్నా నెరవేర్చకపోతాడా, 62 సంవత్సరాలు చేస్తే చేశాడులే, మనకంటూ నిరుద్యోగాలు భర్తీ అనేటువంటి చేస్తాడు కదా అని ఒక నమ్మకం ఉంది సార్. అది కూడా ఇప్పటికి నీరు గారిపోయింది.
అదే. అంటే ఇప్పటికే విద్యాశాఖలో ఇద్దరు మంత్రులు వచ్చారు.
సార్.
దాదాపు మొదటి మంత్రిని చూసాం మనం, ఆదిమూలపు సురేష్ గారిని.
అవును సార్.
ఆయన తీసుకున్న నిర్ణయాలు కానీ, ఇప్పుడున్న మంత్రి ఎవరైతే బొత్స సత్యనారాయణ నిర్ణయాలు ఎలా అనిపిస్తుంది?
సార్ ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే సార్, ప్రతి ఒక్కరిని సంతృప్తి పరచాలని మాత్రమే శాఖలు అనేటువంటిది కేటాయించారు. కానీ ఆ శాఖల్లో నిర్ణయాలు తీసుకునే అధికారం అనేటువంటిది ఏ మంత్రికి లేదు సార్. ఇక్కడ మీరు గమనిస్తే కూడా ప్రతి ఒక్క నిర్ణయం కూడా అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి నుంచి రావాలి. అప్పుడున్నటువంటి ఆదిమూలపు సురేష్ గారు ఇచ్చినటువంటి నిర్ణయం ఏమైనా ఉండదంటే టెట్ అనేటువంటిది రిలీజ్ చేస్తున్నాం, ఉపాధ్యాయ భర్తీలు ఖాళీ చేస్తాం, అదే సార్. ఇంకా అంతకంటే ఎటువంటి నిర్ణయాలు అనేటువంటి వాళ్ళు అప్పుడున్నటువంటి ఆదిమూలపు సురేష్ గారు కూడా తీసుకోలేదు. ఆ తర్వాత వచ్చినటువంటి బొత్స సత్యనారాయణ గారి నిర్ణయాలు తీసుకోవడం కాదు కదా, ఉన్న నిర్ణయాలు చెప్పేదానికి కూడా ఆయనకు తీరిక లేదు, దాని మీద స్పందించేటువంటి ఆ అవకాశం కూడా ఆయన మాకు కలిగించాలి, ఆయన కూడా తీసుకోలేదు సార్. అంటే ఆ యొక్క నిర్ణయాలు తీసుకునేటువంటి స్థితిలో వాళ్ళు లేరని మేము అనుకుంటున్నాం అనమాట.
అదే. అంటే
పూర్తిగా ఏ శాఖ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఆ శాఖ మంత్రికి పూర్తిగా తెలియనట్టుగా, మాకేమి గిట్టనట్టుగా, అందరూ కూడా సస్యశ్యామలంగా ఉన్నారు, నిరుద్యోగులు లేనట్టుగా ప్రవర్తిస్తున్నారు సార్. రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క శాఖకు సంబంధించిన మంత్రి కూడా వాళ్ళందరూ గమనించాల్సిన ఏంటంటే ప్రతి ఒక్క శాఖలో నిరుద్యోగులు ఉన్నారు, మీరు పంచేటువంటి ఆ యొక్క నవరత్నాలు మాత్రమే వెళ్తున్నాయి కానీ జనాలకి నిరుద్యోగుల భర్తీ కాలేదని గమనించాలి సార్.
అంటే ఇక్కడ 6 లక్షల ఉద్యోగాలు కల్పించాము అని చెప్తున్నారు సగౌరవ.
సార్ ఈ దౌర్భాగ్యమైన విషయం ఏంటంటే సార్, వచ్చినప్పుడు 1,30,000 సచివాలయం పోస్టులు అని చెప్పి వదిలేరు సార్. అవి వాళ్ళ స్వార్థం కోసం వదిలేరు. ఆ తర్వాత ఎటువంటి పోస్టులు ఇవ్వలేదు. వాలంటరీ వ్యవస్థ అని చెప్పేసి ఓటు బ్యాంక్ కోసం అనేటువంటిది ఒకటి ఏర్పాటు చేసుకున్నారు. అది కూడా వాళ్ళ కోసమే. వాళ్ళకు ఒక 5,000 శాలరీ అనేటువంటి ఇస్తున్నారు. ఆ వాలంటరీ వ్యవస్థ కూడా సార్ వాళ్ళు చెప్పేది ఏంటంటే ఒక నిరుద్యోగాన్ని ఉద్యోగాన్ని భర్తీ చేశారంట. ఆ 2 లక్షల వాలంటీర్ని మేము భర్తీ చేశాం కదా, ఆ 2 లక్షలు ఆ 1,30,000 యొక్క సచివాలయ వ్యవస్థ, వాటికి తోడు 98లో మేము ఇచ్చిన మాటలు అని చెప్పి అంటున్నారు. కానీ నిజమైనటువంటి నిరుద్యోగులు 10 లక్షల మంది అలాగే ఉన్నారు. ఒక ఉపాధ్యాయ ఖాళీలు మాత్రమే. ఆ 10 లక్షల యొక్క ఫ్యామిలీలు అలాగే ఉన్నాయి సార్. వాళ్ళు చెప్పే లెక్కలన్నీ కూడా తప్పు అని చెప్పేసి స్టేట్లో ఉన్నటువంటి చదువుకున్న వాళ్ళకి అవగాహన ఉన్న ప్రతి ఒక్కరికి కూడా తెలుసు
అదే. అంటే ఇంకా మీ పేరెంట్స్ మీ మీద నమ్మకం ఉంచారా ఇంకా కూడా? ఏంటి అసలు ఎలా ఉంది ఇప్పుడు?
సార్. విషయం ఏంటంటే నమ్మకం ఉంచారా అంటే సార్, ఉద్యోగాలు ఈయన తీస్తారు ఈ యొక్క ప్రభుత్వంలో అని చెప్పేసి నమ్మకం ఇన్ని రోజులు ఉంది సార్, ఇక లేదు. ఎందుకంటున్నామంటే ఎలక్షన్ యొక్క కోడ్ దగ్గరికి వచ్చేస్తుంది, వాళ్ళు కూడా విసిగిపోయారు సార్. కారణం ఏంటంటే సార్, ఒక ఎస్ఐ ఉద్యోగానికి రాస్తే 23 సంవత్సరాలు ఒక ఓపెన్ కేటగిరీ వ్యక్తికి ఎలిజిబిలిటీ లాస్ట్ ఫైనల్ అనమాట. అదే ఏజ్ రిలాక్సేషన్ ఉన్నటువంటి వ్యక్తికి అయితే 28 సంవత్సరాలు, సరేనా. ఒక కానిస్టేబుల్కైనా అదే, ఒక ఐఏఎస్ ఐపీఎస్ ప్రిపేర్ అవ్వాలన్నా అదే. కానీ ఒక ఉపాధ్యాయ పోస్టులకు మాత్రమే 40 సంవత్సరాలు ఉంటుంది సార్. ఆ 40 సంవత్సరాలు వెళ్ళిపోయినాయి, నా ఏజ్ రిలాక్సేషన్తో కూడా ఉన్నటువంటి 45 సంవత్సరాలు వెళ్ళిపోయినాయి. ఇక్కడ 5 సంవత్సరాల గవర్నమెంట్ పాలన అయిపోతుంది. ఇంక ఎక్కడిస్తారని ఉన్న తల్లిదండ్రులకైనా నమ్మకం ఉంటుంది సార్. ఏదో మన కర్మగాలి మనం ఆ రోజు ఈ యొక్క ప్రభుత్వం మీద నమ్మకం ఉంచేసి ఓటేసాము, ఈసారి తగిన బుద్ధి చెప్పాలని చెప్పి వాళ్ళు కూడా విసిగిపోయారు సార్, విసిగిపోయారు. ఎందుకంటే వాళ్ళని ఆదుకునేటువంటి, వాళ్ళని చూసుకునేటువంటి వయసులో ఉన్నటువంటి మేము వాళ్ళ మీద ఇంకా ఆధారపడిపోతూ ఉంటే దరిద్రంగా ఉంది సార్ చెప్పుకోవడానికి. కాబట్టి అందరి యొక్క ఫ్యామిలీలకి, అందరి యొక్క తల్లిదండ్రులకు కూడా తెలుసు సార్. ఎందుకంటే నువ్వు ఇచ్చినటువంటి 15,000 2 రోజులు అయిపోతుంది. నువ్వు భర్తీ చేసినటువంటి నిరుద్యోగ ఖాళీ అనేటువంటిది ఒక కుటుంబానికి ఆధారం అవుతుంది. ఆ విషయాన్ని మర్చిపోయి ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి బలంగా సమాధానం చెప్పేదానికి నాలాంటి నిరుద్యోగులతో పాటు వాళ్ళ యొక్క కుటుంబాలు కూడా వేచి ఉన్నాయి సార్.